ఫోటో చూసి సినిమా హీరో అనుకునేరు, గట్లేం కాదు. విషయం చెప్తా వినండి. పాలమూరు జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ దగ్గర కుశలయ్య అయిన డ్రైవర్ ఆయన బండి పార్కింగ్ చేసిండు. పార్కింగ్ చేసిన జాగల బండి దగ్గరికి ఓ మోతేవారు వచ్చిండు. బండి మీద కూర్చుండు, అక్కడిక్కడ చూసిండు. చూసి బండి హ్యాండిల్ టక్కుని ఇట్లా ఈర్చి టక్క కిక్కు కొట్టి స్టార్ట్ చేసుకొని తీసుకొని పోయిండు. ఒకటి కాదు, ఒకటే దగ్గర ఒకటే అర్ధ గంట లోపల రెండు బైకులు ఎత్తుకపోయిండు గీ మోతేవారి. ఈ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలనే కాదు, పాలమూరులో కూడా హల్చల్ అవుతుంది. ఆర్టీసీ బస్సు డ్రైవర్లు కాస్త బతుకుతా ఒక బండి కొనుక్కునే కష్టం. కానీ వచ్చి చూడండి, అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి చూస్తాడు. చూసి ఎవ్వరు పట్టుకుంటలేరు, ఎవ్వరు ఏం లేవు కదా, చక్కగా బండి మీద కూర్చొని దాన్ని ఇంకా హ్యాండిల్ ఇప్పదీసి ఎట్లా తీసుకుపోతాడు ఇప్పుడు మీరే చూడండి. ఇక వచ్చిండు, చూసిండు, టక్కున బండి మీద కాలు లేపి ఇంకా బండి మీద ఎక్కిండు. మరి ఇంకెట్లా చేసిండు ఏం చేద్దాం, తాళం చేయి లేకుండా ఏం లేకుండా టక్కున వచ్చి కొట్టిండు. మరి దొంగకు ఇట్లకెళ్ళి ఉన్న వాళ్ళకి ఎవరికైనా సోపతుందా లేదా తెలియదు, కానీ ఇప్పుడు పాలమూరు జిల్లా కేంద్రంలో ఈ వీడియో అయితే తెగ వైరల్ అయింది. వచ్చిండు ఇంగో ఇంగో అత్తగారింటి అల్లుడికి వచ్చి చక్కగా ఇంటి ముందర పెట్టి బండి పెట్టిన తీసుకొని వెళ్ళిపోతున్నాడు. పోలీసు వాళ్ళు గీనని కొద్దిగా పట్టుకొని చూసుకోండి మరి.
భలే మంచి చౌక బేరము, ఇది సమయము.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ నీ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదా? ఓయమ్మ.